అయినా సరే ఎవరు కొనలేరు, కొనేవాళ్ళు లేరు. ఇదిగో రోడ్ల మీద పోసేస్తాను. దాంట్లో మందులకి రాలేదు. ఇత్తనాల ప్యాకెట్ 1600 ఇత్తనాల ప్యాకెట్.
దేవరపల్లి మండలం తారు గ్రామం. రైతుడు ఎంత పండించినా సరే కనీసం పెట్టుబడి కూడా డబ్బులు రావట్లేదు. రైతుడు ఎలా బతకాలా? గవర్నమెంట్ కూడా ఆలోచించాలి ఒకసారి.
ఎంత పెట్టుబడి అడుగుతున్నాం కానీ మరి ఘోరంగా ఇచ్చేస్తాండ్రు బజార్లోకి వస్తే.
ఇప్పుడు ఎంతకు అడిగారండి కేటు?
30, 20.
బెండకాయలు కేటు 30, 20.
బెండకాయలు 20, 30.
ఎన్ని కేజీలు వస్తుందమ్మ కేటు?
15 కేజీలు ఎలాగ గ్యారెంటీ.
15 కేజీలు కేటు 30 రూపాయలకి అడుగుతున్నారు. మీరు పండించడానికి ఎంత అవుతుందమ్మ?
అడగట్లేదు, మేము పిలిచినా అడగతున్నారు. కోరి పిలిచినా సరే అడగలేదు.
ఇప్పుడు
ఇద్దరు మనుషులు ప్రత్యేకించి అయితే కానీ ఏరలేకపోతాను. వాళ్ళ కూరని పిలిచినా సరే పలకట్లేదు. మాకెందుకు అంటాను. తిరునాడు వాళ్ళే ఉన్నారు, కాకినాడ మేమే ఉన్నాం కానీ వాళ్ళు పలకట్లేదు. ఎంత పిలిచినా కానీ పట్టించుకోవట్లేదు అసలు బజార్లో. మరీ అంత ఘోరం అయితే ఎక్కడ మీ
ఇప్పుడు మీకు ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది బెండకాయలు వేయడానికి?
2000 ప్యాకెట్ విత్తనాలు, 500 1000 రూపాయలు అవుతున్నా కానీ మందు అవట్లేదు అది. మరి ఇక్కడ ఏటి ఎక్కడైనా పడతాం మేము.
ఇప్పుడు.
ఇద్దరు మనం వేస్తున్నా కానీ రావట్లేదు. 9 అవుతుంది ఆ బెండకాయలకి ఏటి వేస్తాం.